Like అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఢిల్లీ పేలుళ్ల ప్రభావం విశాఖ సిఐఐ సదస్సుపై ఉంటుందా? ఉంటుంది, ఉండదు. అధికార ప్రతి అధికార పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అత్యంత ప్రతిష్టాత్మకంగా భావించి ప్రజా ఉద్యమం అని ఊదరగొట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం క్షేత్రస్థాయిలో ఘోరంగా విఫలమైనట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా లీకైన అంతర్గత నివేదిక స్పష్టం చేస్తున్నాయి. ఈ భారీ ప్రజా ఉద్యమం అనుకున్న స్థాయిలో పుంజుకోకపోవడం, పార్టీ కార్యకర్తలు, సానుభూతిపరుల నుంచి కూడా ఆశించిన స్పందన రాకపోవడంతో ఒక్కసారిగా Y S R Congress party Y C P graph అట్టడుగు స్థాయికి పడిపోయిందనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వ వైద్య కళాశాల ప్రైవేటీకరణ అంశాన్ని వ్యతిరేకిస్తూ ప్రారంభించిన ఈ సంతకాల సేకరణ ప్రజల సమస్యలుగా కంటే పక్కా రాజకీయ ఎత్తుగడగానే కనిపించింది. దీని ఆసాంతం అధికార కూటమి ఎండగట్టింది కూడా. ముఖ్యంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయాలని కుట్ర పన్ను పన్నుకుంది అనే నినాదం పట్ల ప్ర జనంలో పెద్దగా ఆసక్తి కనిపించలేదు. సంక్షేమంపైనే ఎక్కువగా ఆధారపడిన వైసీపీ ఇప్పుడు కేవలం ఒకే ఒక అంశంపై భారీ ఎత్తున పోరాటం చేయాలని పిలుపునివ్వడం ప్రజలు ఆ పాత్ర పాత నినాదాలకు పదే పదే వినిపించే విమర్శలకు విసుగెత్తిపోయారనే విషయం ఈ సేకరణ ద్వారా బహిర్గతమైంది. క్షేత్రస్థాయిలో పార్టీ నేతలు, ముఖ్యంగా గత ఎన్నికల్లో ఓడిపోయిన ఇన్ఛార్జీలు ఈ కార్యక్రమాన్ని మొక్కుబడిగా నిర్వహించినట్టు తెలుస్తుంది. కోటి సంతకాల సేకరణ సేకరించాలన్న లక్ష్యం అధికారం లేని ప్రస్తుత పరిస్థితుల్లో సాధ్యం కా కాదనే భావన వారిలో భాగంగా బలంగా నాటుకుపోయింది. ప్రభుత్వ వ్యతిరేకత పెరుగుతున్న ఈ తరుణంలో కేవలం ఒక అంశంపై పట్టుబడడం కంటే తమకు మళ్లీ గెలిచే అవకాశం లేదనే నిరాశ కూడా వారి చురుకుదనాన్ని దెబ్బతీసింది. అనేక నియోజకవర్గాల్లో కేవలం సంతకాల ఫారాలు కార్యక్రమ కార్యాలయానికే పరిమితమైపోయాయి తప్ప ప్రజల మధ్యకు వెళ్లిన దాఖలాలు లేవని పార్టీ అంతర్గత వర్గాల సమాచారం. రాష్ట్రంలో అధికార కూటమి భవిష్యత్తు వైపు చూపు అనే కొత్త నినాదంతో దూసుకుపోతున్న ప్రస్తుత తరుణంలో వైసీపీ పాత అంశాలను పట్టుకుని వేలాడడం ప్రజలను ఆకట్టుకోలేకపోయింది. కూటమి ఏర్పాటు, కేంద్రంలో భాగస్వామ్యం, కొత్త ప్రభుత్వ పాలన పట్ల ప్రజలు ఆసక్తి చూపుతున్న ఈ సమయంలో ప్రతిపక్షం ఎంత గట్టిగా గొంతు చించుకున్నా అది పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. ఈ సంతకాల సేకరణ మొత్తం అటర్ ఫ్లాప్ కావడానికి ముఖ్య కారణం ప్రజల నాడిని పట్టుకోవడం పట్టుకోవడంలో వైఫల్యం చెందడమే. ప్రస్తుతం జరుగుతున్న రా తాజా రాజకీయ పరిణామాల ప్రకారం చూస్తే కూటమి ప్రభుత్వం పాలనపై ప్రజల్లో కొంత ఆశతో కూడిన సానుకూలత కనిపిస్తుంది. మరోవైపు తమపై ఉన్న కేసులను ఎదుర్కోవడానికి కూడా పార్టీ నేతలు కష్టపడుతున్నారనే ప్రచారం జోరందుకుంది. ఈ పరిణామాల మధ్య కోటి సంతకాల అంశం వెలవెలబోయింది. ఈ ఫ్లాష్ ఫ్లాప్ షో ఫలితంగా వచ్చే ఎన్నికల్లో పార్టీ పరిస్థితి మరింత దయనీయంగా మారే అవకాశం ఉందంటూ రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. పార్టీ నాయకత్వం కూడా ఈ వైఫల్యం తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తుందని తాజా టాక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.